అందరికీ హాయ్ అండి. నా ముందు మజాకా టీం ఉందండి. మేమంతా శివరాత్రికి మీ అందరి ముందుకి థియేటర్స్లో రాబోతున్నాం. కాబట్టి మజాకా సినిమా ఈ శివరాత్రికి మీరందరూ థియేటర్లో ఫుల్గా ఎంజాయ్ చేయాలని ఈరోజు జస్ట్ సరదాగా ఆ సినిమా గురించి డిస్కస్ చేసుకోవడానికి వచ్చాం. మొన్నటిదాకా ఈ ఎమోషనల్ సినిమాలు, యాక్షన్ మూవీస్, ఈ హారర్ ఇలాంటివన్నీ చేశారు. మళ్ళీ మొత్తానికి మనకు కావాల్సిన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి వచ్చారు. ఎలా ఉందన్న మొత్తం?
నేను యాక్చువల్లీ నిజం చెప్పాలంటే గత మూడేళ్ళు నాలుగేళ్ళుగా బ్యాక్ టు బ్యాక్ అన్నీ కూడా ఫిజికలీ మెంటలీ డ్యామేజింగ్ సినిమాలు. అంటే సెట్కి వెళ్తే పొగ, మట్టి, నిప్పు, ఒంటి మీద రక్తం, రోజు ఏడడం ఆడడం, వోకల్ కార్డులు దెబ్బతినేసి ఇలాంటివన్నీ ఉన్నాయి. ఏంటి మైకిల్, భైరవకోన, రాయన్, కెప్టెన్ మిల్లర్ అన్నీ ఇలాగే, ఏవన్ ఎక్స్ప్రెస్ అన్నీ ఇలాగే ఉన్నాయి.
ఆల్మోస్ట్ అన్నీ
అప్పుడు నాకు లోపల కూడా ఏమనిపించింది అంటే భైరవకోనప్పుడు ఎక్కువ థియేటర్కి లేడీస్ వచ్చారు. అండ్ నాకు చాలా ఇంట్రెస్టింగ్ ర్యాండమ్గా ఏంటో ఇద్దరు ముగ్గురు లేడీస్ అనింది, సినిమా నచ్చిందా అండి అని నేను ఒకసారి అడిగితే ఒకరి దగ్గర సినిమా ఎలా ఉంటే ఏంటమ్మా నీ సినిమా అమ్మా మేము చూస్తామమ్మా అన్నారు. నాకు అంతకన్నా పెద్ద కాం సడన్గా ఏదో అనిపిస్తుంది కదా, సరే పాపం అందరూ ఎప్పుడు చూసినా కూడా వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లాంటి ఒక సినిమా చెయ్యి అంటున్నారు.
అవును.
నేను నా పర్సనల్ ఇంట్రెస్ట్ల మీద ఏంటి భైరవకోన ఊరికి వెళ్ళాడు, మైకిల్ అని చంపేస్తాను వెళ్తున్నానేమో, మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ చేయాలనుకున్నా. నేను అనుకున్న టైంకి యూనివర్సే కుదించినట్టు, దేవుడు కుదించినట్టు కరెక్ట్గా మళ్ళీ ప్రసన్న త్రినాథ్ గారు వచ్చారు. I was like okay, ఇంతకన్నా పర్ఫెక్ట్గా ఇంకెక్కడ కుదురుద్ది అనుకుని. యూజువలీ నేను ఎప్పుడు నా సినిమా సెట్ చేసుకుంటా, దానికోసం పోరాడు డైరెక్టర్ని పట్టుకుని కథ పట్టుకుని అన్నీ చేస్తా. దీనికి అది ఏం చేయలే, ఇది నాకుగా వచ్చింది సినిమా, ఓకే కథ బాగుంది సెటప్ బాగుంది చేసి.
కానీ ప్రసన్న కుమార్ బెజవాడ అన్న మన త్రినాథరావు గారి కాంబినేషన్ మీరు ఎప్పుడో చెయ్యాలి, అది ఇంత లేట్ అయింది అని ఒక ఇది ఉంది కదా, అంటే అది ఎందుకు మిస్ అయిందన్న అసలు?
ఏం ఎందుకు మిస్ అయినా ఇండస్ట్రీ లెక్కలు ఉంటాయి కదా, లెక్కలు పాలిటిక్స్ కొన్ని ఉంటాయి కాబట్టి
నాకు తెలుసా మిస్ అయిన రెండు సినిమాలు కూడా మంచి హిట్
మంచి హిట్. నాకు అదే సెంటిమెంటల్గా ఎప్పుడు ప్రశ్న ఏ కథ రాసినా ఫస్ట్ నాకే చెప్తాను, ఓకేనా నేను బాగుంది వదిలిపోయింది అన్నాక దాని తర్వాత ఇంకా సో ఈ సినిమా కూడా అందుకే నా ఫస్ట్ నాకు చెప్పక, ఈ కథ నాకు ఫస్ట్ చెప్పలా, అందుకే సినిమా సెట్ అయింది, సినిమా సెట్ అయింది. సో అలా దానికి కారణాలు యా రెండు మూడు అఫ్ కోర్స్ ఆ టైంలో ఆ సినిమాలు జరుగుతుంటే కెరియర్ గ్రాఫ్ వేరేలా ఉండేది.
అన్న. మీరు
But that apart I still think బెస్టే జరిగింది కదా, కొంచెం లేట్ అయినా. సో మనం మనం కరెక్ట్గా మన పని మనం చేసామంటే మనకి యూనివర్సే కుదురుస్తుంది.
మీరన్నా మీరు చెప్పనన్నా, బేసిక్గా కామెడీ జోనర్లో వరుసగా హిట్లు కొట్టుకుంటూ వస్తున్న వాళ్ళు మన అనిల్ రావిపూడి అన్న రీసెంట్గా వరుసగా ఏ సినిమా తీసినా బ్లాక్ బాస్టర్. అలాగే మీరు త్రినాథరావు గారి కాంబినేషన్, మీ కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా నెక్స్ట్ లెవెల్. అంటే థియేటర్కి వెళ్ళినోడికే ఆ టికెట్కి న్యాయం జరిగింది, వాడు ఫుల్ ఎంటర్టైన్ అయ్యి బయటకు వస్తాడు. ఈ సినిమా మళ్ళీ ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
దానికంటే నేను టెంప్లెట్గా చాలా సార్లు చెప్తుంది, ఇప్పటి వరకు మేము మా అన్ని సినిమాల్లో కామెడీ ఉంది, but for the first time comedy cinema చేసాం. అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్. మా దాంట్లో ఒక సెటప్ అంత అంతే.
టీజర్ చూస్తే ఆల్మోస్ట్ ఐడియా వచ్చి ఉంటుందా?
So proper out and out entertainer ఇది మా వైపు నుంచి వస్తుంది. శివరాత్రికి టు the core enjoy చేస్తారు అనుకుంటున్నాం.
అది టీజర్లో అయితే ఆల్మోస్ట్ ఆ టీజర్లో వచ్చిన
నన్ను ఇందాక ఊరిని ర్యాండమ్గా ట్విట్టర్లో ఒకరు అడిగారు, మజాకా మజాకాల్లో ఎంటర్టైన్మెంట్ కాకుండా ఏ ఎదురు చూడొచ్చు అన్నా అన్నారు. నన్ను ఎంటర్టైన్మెంట్ మంచి పాటలు వెళ్తాం కూడా అంతే, దీన్ని కరెక్ట్ ఎక్స్పెక్ట్ చేసిరా బాగుంటుంది.
టీజర్లో ఒక డైలాగ్ ఉంది కదన్న, రకుల రెజీనా అంటే నేనేం చెప్పను. ఈ రకుల రెజీనా అనేది మీ సైడ్ నుంచి మీరు చెప్పారా ఆ పేర్లు, లేకపోతే
ఏం చెప్తారన్నా?
ఇదే సమంత తమన్నా అంటే డిస్కషన్ వచ్చేది కాదు కదా, నాకు అర్థం కాల అనేది. నా ప్రసన్న డైలాగ్ ప్రసన్నదే, సమంత తమన్నానా రకుల రజీనా అని రెండు ఆప్షన్లు ఇచ్చాడు.
అదే
నాతో పనిచేసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా, ఇంకా బెటర్ ఆప్షన్ అనుకుని ఈ రెండు తీసుకున్నాను.
తెలియని వాళ్ళ మీద జోక్ వేయడం దేనికి, తెలిసిన వాళ్ళ మీద జోక్ వేద్దాం.
తెలిసిన వాళ్ళ మీద బెటర్ కదా అనేది పాయింట్. తెలిసిన వాళ్ళకన్నా కూడా it's my way of just saying it's a tribute కదా ఇన్ వే, అంతే కదా.
అదే అదే
My co stars, నా బెస్ట్ ఫిల్మ్స్ వీళ్ళతోనే ఉండి
నేను ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు కాంబినేషనే కాదు, ఇది ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు రావు రమేష్ గారి కాంబినేషన్ అని కూడా అంటే, ఎందుకంటే వాళ్ళు చేసిన సినిమాలు ఎక్కువ పర్సెంట్ మీరు అన్ని సినిమాలు మ్యాక్సిమం చేశారు.
అవును,
మీరు ఈ సినిమా వాటికి ఎలా ఎలా ఉండబోతుంది?
ఈ ఈ సినిమా వాటికని కాదు, నా ఇన్నేళ్ల కెరీర్లో of the best role Sundeep Kishan గారు మేము చేసిన సీన్స్ కానీ, కొడుకు తండ్రి నాకు తెలిసి ఇంత లిబరల్ తండ్రి కదా మీరు చేసి ఉండరు కదా. లేదు తండ్రి ఉంటారు కానీ కొంతవరకే,
లేదండి, నేను చేసింది
ఎవరో చేసి
ఎవడో చేసి ఉండరు సినిమా ఇండస్ట్రీలో తండ్రి కొడుకు ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ లాగా. తనకు ఫ్రెండ్ ఉంటే ఎలా ఉంటుందో అంత ఈక్వల్ గా ఉండే ఒక, ఇప్పుడు జనరల్ గా చెప్పచ్చు, ఇప్పుడు ఈయన కనుక బయటికి వెళ్ళి సైట్ కొట్టి తీసుకొస్తే ఎలా ఎందుకు కొట్టావు అన్నది, వీడే లేదనుకోండి బయటికి అలాంటి ఒక పాత్ర.
ఇన్నేళ్ళ ఇన్నేళ్ళ నుంచి నేను నా కొడుకుకి ఏం చెప్పాను సినిమాలో, ఇప్పుడు నేను చేస్తున్నాను.
ఇప్పుడు నేనేం చేస్తున్నాను, సో అదే చెప్తున్నాను, వాళ్ళ కాంబినేషన్ కాదు. నేను ఇంతవరకు చేసిన దానిలో ఇంత డ్యామ్ టూ లిబరల్ క్యారెక్టర్ అంటే ఈ ముట్టుకోను, ఒక ఒక బూత్ డైలాగ్ రాయలే, బూత్ అని అనగానే ఒక చిన్న డబుల్ మీనింగ్ డైలాగ్ కూడా రాయలే.
లేదు,
మీ సైడ్ అంతేనా సార్?
అసలు
అంతే సినిమా మొత్తంలోనే ఉండదు ఇప్పటివరకు ఏ
రాయలేదు సార్ మేము ఏ సినిమాకి ఏ సినిమాకి రాయలేదు మేము.
అది రాయలే.
సినిమాలోనూ.
ఇందులో అసలు ఆశ్చర్యపోతారు, అసలు టచ్ ఏమి ఉండదు, కానీ హై ఇంటెన్స్ కామెడీ థియేటర్లో ఊగుతుంటుంది. వాళ్ళ నేను చెప్తూ ఉంటాను కదా, ఆయన అక్షరాలు కాదు చప్పట్లు రాస్తాను నేను. ఈయన చంద్ర చంద్రబాబు మన త్రినాథ నక్కిన గారి కాంబినేషన్, ఆయన ఎనర్జీ ప్రతి ఫ్రేమ్లో.
అక్షరాలుగా చెప్పండి.
ఈయన కూడా చాలా కొత్తగా ఉంటుంది సినిమా, చాలా కూల్గా హాయిగా, మామూలుగా కొడుకు ఆ ఇద్దరి మధ్య భలే ఉంటాయి ఆ సీన్స్, చాలా మంది ఎంజాయ్ చేస్తారు.
అంటే బేసిక్గా బాయ్స్కి అంతకుముందు ఎక్కువ కొంతమందికి కాఫీలు టీలు తాగి అలవాటు ఎక్కువ ఉండదండి. ఎప్పుడైతే మన్మధుడు సినిమాలో తాగితే కదా తెలిసేది నచ్చుతుందో లేదో అని ఇవిడ అందరూ చూసారా, ఆ తర్వాత స్టార్ట్ అయింది నిజంగా ఈ కాఫీ టీలు అలవాటు చేసుకున్నాను. నేనైతే అలాగే చేసుకున్నాను మన్మధుడు.
ఎప్పుడు ఆ కాఫీ చేసిన తర్వాత కాఫీ అలవాటు చేసుకున్నాం.
అంటే నేను టీవీలో చూశానండి, నేను అప్పుడు థియేటర్లో ఏం చూడలేదు. టీవీలో చూసిన తర్వాత ఆ సీన్ నాకు అంతకుముందు కాఫీ టీలు నిజంగానే అలవాటు లేదు. ఆవిడ ఎప్పుడైతే
అంటే ఆ వయసులో కాఫీ టీలు తాగకూడదు.
ఆవిడ కాఫీ కాఫీ స్టార్ట్
బోర్న్విటాలు బోర్న్విటాలు
Coffee start.
కానీ ఎంత క్యూట్గా చెప్తారు.
హార్లిక్స్లు తాగే వయసులో కాఫీలు ఇంట్లో ఇవ్వని
ఏది ఒకసారి మా ఆడియన్స్ కోసం ఆ డైలాగ్ గుర్తు చేద్దాం. తాగితేనే కదా తెలిసేది నచ్చుతుంది.
సరే, ఓకే. కాఫీ
నాకు నచ్చదు
తాగితే కదా నచ్చుతుంది తెలిసేది.
మొత్తానికి. ఇప్పుడు నాకు తెలిసి మానేస్తారు కాఫీకి. కానీ Okay, బాగా నచ్చిందండి నాకు.
Okay.
మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది మన ప్రసన్న కుమార్ బెజవాడ గారి రైటింగ్, త్రినాథరావు గారి డైరెక్షన్, ఈ టోటల్ ఎంటర్టైన్మెంట్ మూవీ మీకు ఎలా అనిపించింది?
నాకు సారీ టు ఇంటరప్ట్, మీరు ఈ క్వశ్చన్ అడిగేటప్పుడు చూసారంటే ఆయన నోట్ నుంచి పదాలు అడిగే ప్రతి క్షణంలో బాడీ యాక్టింగ్ కూడా చేస్తున్నాడు.
మన్మధుడు తర్వాత
ఈయన రైటింగు, ఆయన డైరెక్షన్, అంటే ఆయన మాట అర్థం అవుద్దో లేదో అని
అదొక భయం.
అంటే
దంసరాజ్ కూడా ఆడేస్తున్నాడు ఆయన ఒకేసారి.
మరి ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, ఎందుకంటే ఇప్పుడే ఆవిడ చెప్పిన డైలాగ్ నాకు మనం ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలేమో అని డౌట్ వచ్చింది నాకు.
You you understood what it was, right? కొంచెం
Yeah, like um, oh, it
How is it working with Prasanna Kumar and Trinadha Rao sir?
నేను తెలుగులో అడుగుతా, మన వాళ్ళు ఉన్నారు
how is the set, how is the whole
yes,
translators.
film, what's your experience?
the whole experience was magical. Um, Prasanna Garu uh, narrated the uh, story to me, and I just fell in love with the script. I thought it was so funny, and I laughed so much during the narration. And Trinadha Garu has been so sweet to work with, really patient, understanding, very funny, but also very focused. You know, I think people think he's this really funny person, which he is, but when it comes to work, he's just in his zone, you know? So yeah, it's been wonderful. I didn't have any scenes with you, so.
అడిగిన ఏమంటే నేను అడిగిన క్వశ్చన్ ఆవిడకి ట్రాన్స్లేట్ చేయడం కాదు, ఇప్పుడు ఆవిడ చెప్పిన ఆన్సర్ కూడా కొంచెం ట్రాన్స్లేట్ చేయండి.
ఇప్పుడు కాదు, ఇవన్నీ వదిలేసాను, ఈయనతో సీన్స్ లేదని వాడు ఫీల్ అవుతుంది.
ఆహా,
I didn't want
ఏదన్నా
ప్యాచ్ వర్క్ లో పెడదాం, రాజా గారికి ఫోన్ చేయండి సార్.
you didn't have any.
ఎక్కడో సాంగ్లే
ఆయన మామూలు ఉండేది దానికి టెన్షన్ పడుతున్నాడు కాబట్టి
కాదండి, ఏదైనా సాంగ్లైనా ఒక మూల వేయచ్చు కదా మమ్మల్ని.
దేనికి
చిన్న సాంగ్లో అయినా యాడ్ చేస్తే ఆవిడతో చేసిన ఫీల్ ఉంటుంది మాకు కూడా.
ఇది అయిపోయిన తర్వాత చేద్దరు, ఇక్కడ ఫోన్లో చేస్తాడు ఆయన.
రీల్ ఏమన్నా చేస్తాం.
రీల్ చేసి
మనకి ఆ రీల్లో లేదండి, చిన్న షార్ట్ వీడియోస్లో ఏదన్నా చిన్న రీల్ చేద్దాం. ఓకే, అది కూడా చెప్పండి.
will do a reel he's telling.
Oh,
నన్ను అడుగుతున్నారు ఇంగ్లీష్. ఓకే,
చాలా బాగా చేశారు ఆవిడ రోల్, ప్రశంస చాలా బాగుంది.
చాలా రోజుల తర్వాత ఆవిడ కనిపించడం కూడా
వర్క్ ఎథిక్ అవన్నీ పక్కన నాకు అంశు గారిలో ఈ సినిమాలో తప్పకుండా చాలా నచ్చిన విషయం వర్క్ ఎథిక్ పరంగా సూపర్ వర్క్ ఎథిక్.
అంటే ఇంత మన్మధుడు హీరోయిన్ వెనకాల నేను పడి వెళ్తే అది ఆడియన్కి ఎక్సైట్మెంట్.
అర్థమైంది.
ఈడేంట్రా ఈడి వెనకాల పడుతున్నాడు, వీడికి ఎక్కడ పడుద్ది
ఇదే ఇదే ఇది కావాలి మాకు.
ఏ సార్
ఒక ఇది ఉంటుంది.
ఈ థాట్ మీరు ఫస్ట్ రావు రమేష్ గారికి చెప్పగానే ఆయన రియాక్షన్ ఏంటన్నా, ఫస్ట్ కథ చెప్పేటప్పుడు సార్ ఇది మీరు మీరు ఫలానా మన మన్మధుడు సినిమాలో ఆ హీరోయిన్
ఆయనకి చాలా క్వశ్చన్లు. అసలు ఫస్ట్ ఆవిడని పడేయటం సంగతి పక్కన పెడితే అసలు ఇది జరిగే పనేనా, డ్రీమ్ బాగుంది, ఇది అవుతుందా, వర్కౌట్ అవుతుందా? పైగా మేము అనుకున్న త్రినాథ్ గారి కాంబినేషన్, త్రినాథ్ గారి కాంబినేషన్ వచ్చేసరికి అన్ని లెక్కలు మారిపోతాయి, ఎలా వర్కౌట్ అవుద్ది ఏంటి అని అనుకున్నాం. బట్ కోరికలో నిజాయితీ ఉంది, వర్కౌట్ అయింది.
బేసిక్లీ ఒక కథ కుదిరింది, ఒక టీం కుదిరింది. ఇప్పుడు దీనికి ఒక దీనికి ఒక ఖర్చు కావాలి, ఆ ఖర్చు కుదిరితే హీరో కావాలి. నేను చూసిన విధానం నాకేంటంటే ఇప్పుడు ఇది మళ్ళీ మళ్ళీ రమేష్ గారు అంటున్నారు కాబట్టి బయట ఎక్స్ప్లెయిన్ చేయాలి, అంత పెద్ద ఇదేం కాదండి. జనరలీ పీపుల్ కొంచెం మందికి they might feel lil conscious of అంత స్క్రీన్ టైం పక్కన ఇంకోళ్ళకి ఇవ్వడం. ఇప్పుడు పాటల్లో ఉంటారు నాతో పాటు రావు రమేష్ గారు, ఆయన ఇంచుమించు ఇంకో హీరో నేను సినిమాలో.
అవును అవును అవును
ఆయన సరదాకి ఇది అంటున్నారు తప్ప నేను మన స్టేజ్లో కూడా అదే సార్, మీరు ఇంకో హీరో సార్ సినిమాలో, మీకు హీరోయిన్ ఉంది, మీకు పాట ఉంది, ఓకేనా?
లవర్ బాయ్
సో దానికి మార్కెట్ క్యాల్కులేషన్స్ ఎక్కువ చూస్తారు.
టైటిల్ బాగుందండి అండి.
బట్ నేను ఎక్కడో I just felt I feel I'm very lucky because Rao Ramesh గారు లాంటి ఆర్టిస్ట్ ఉండడం వల్ల కాబట్టి మేము అంత కాంబినేషన్లో టైమింగ్లో అలా చేసుకోగలిగాం.
అయ్యో
మీకు సినిమాలో కొన్ని కొన్ని మూమెంట్స్ మేజర్ బ్లాస్ట్ అవుతాయి. ఆయన నిజంగా ఎక్స్ట్రీమ్ ఎఫర్ట్ పెట్టారు. నేను ఫస్ట్ షెడ్యూల్ అయితే ఆయన ఎపిసోడ్స్ ఎక్కువ తీసేవారు, సో డే అండ్ నైట్లు చేశారు. అండ్ ఆయనే కాదు మొత్తం టీం. నిజంగా నేను ఇంటర్వ్యూ కాబట్టి చెప్పాల్సింది, వి ఇందాక అడిగారు కదా ఈ సినిమా మీద కంఫర్టబుల్ చేసుకుందాం అనుకున్నా, బట్ అలా జరగలా. ఎందుకంటే కొట్టి డే అండ్ నైట్లో కొట్టాము
అవును, ఫస్ట్ డే నుంచి చెప్తున్నారు కంఫర్ట్ చేసుకోవాలి సార్, కంఫర్ట్ కానీ
కంఫర్ట్ ప్రశాంత్. బట్ దానికైనా ఒక ఎఫర్ట్ అవసరం ఉంటుంది కదా, చేయడం ఒకటి. బట్ రమేష్ గారు వచ్చి డబుల్ కాల్ షీట్లో నైట్ ఎఫెక్ట్లో వైజాగ్ రోడ్లో నాతో పాటు స్టెప్లు వేసుకుంటూ డ్యాన్స్ చేయాలి, ఒక ఎనర్జీ అంటూ మెయింటైన్ చేయడం అని ఉంటుంది కదా.
అదే
ఆ పరంగా
ఈ సినిమాకి మనం టైమ్లెస్గానే పనిచేసాం ఫస్ట్ షెడ్యూల్ నుంచి.
రమేష్ గారు నిజంగానే ఒకవేళ ఆయన ఏమాత్రమైనా సీనియారిటీ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చి నేను ఈ టైం పైన చేయను ఇలా చేయను అన్నానంటే ఈ ప్రాసెసే మారిపోయింది.
అవును
సో ఆయన నిజంగానే is been very పర్సనల్గా ఒక యాక్టర్గా కూడా సార్ ఈ సినిమాలో మనం చేసిన అన్నీ కూడా మీరు టైమింగ్ చూసారంటే మనం ఎక్కడ రిహర్స్ చేసుకోవాలా, దాని గురించి టైం స్పెండ్ చేయాలా, మనం అసలు ఒక మానిటర్ ఆడుకునే వాళ్ళం, టేక్ చేసేసే వాళ్ళం, టైమింగ్ బీట్లో ల్యాండ్ అయ్యేది.
Right, we all enjoy. Spontaneity అంతే.
అది చాలా టఫ్ సార్. అది ఎస్పెషల్లీ ఇలాంటి సినిమాలు చాలా వరకు ఇతను రాసే అన్నీ ఒక స్వింగ్లో ఉంటాయి.
అవును,
ఇప్పుడు నా స్వింగ్ నేను చేయాలి, మీ స్వింగ్ మీరు చేయాలి, కానీ ఇద్దరు ఇన్కోఆర్డినేషన్ చేయాలి. అది ఆర్ఆర్ఆర్ స్టెప్ కలిసి చేసినట్టు అది.
కానీ అలాగయ్యేది నిజం, అలా జరిగింది.
అది నిజంగా నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను sir. I mean
good అండర్స్టాండింగ్తో వెళ్ళిపోయింది.
I was very so మేజర్గా అండ్ నేను జెన్యున్గా మీకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి చెప్పేది, మీరు కాకపోతే ఇంకెవరైనా కూడా అంతలాగా I don't know out work out sir.
సక్ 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 అని correct. Thank you. ఎలా చెప్పాలి ఇది, నేను చెప్పాను కదా, అదురు ప్రసాదంలాగా వచ్చింది ఈ role. Out and out entertainment కదా. అందుకే మీరు ఇందాక సందీప్ గారు చెప్పినట్టు డే అండ్ నైట్ చేసిన స్ట్రెస్ కొంతవరకే తీసుకోవడం అంటే చేసే వర్క్లో ఎంటర్టైన్మెంట్ ఉంది. మీకు అది కామెడీ చేయడం వల్ల మనకి అది మీకు ఉండదు. ఇదే సీరియస్ స్టఫ్ చేశారనుకోండి అంతసేపు చాలా స్ట్రెస్ పడుతుంది.
సార్ నాకు నేను అందులోని ఇంకో లాస్ట్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాను కదా, ఈ డెకేడ్ మొత్తం నేను చేసిన అన్ని సీరియస్ సినిమాలే సార్.
అవును
సీరియస్ ఫిల్మ్ చాలా స్ట్రెస్ ఉంటుంది.
ఓకేనా?
మ్యాక్సిమం
ఇప్పుడు దాకా లాస్ట్ ఐదు ఐదు సంవత్సరాలు నాకు సడన్గా లోపల ఏమనిపించిందంటే, ఒరే మన ఫస్ట్ సినిమా రెండు వేల పది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వస్తుంది, ఈ జనరేషన్కి నేను కామెడీ చేయగలను కూడా తెలియాలి కదా అనుకున్న పాయింట్లో నేను ఎత్తుకుంది సార్.
చాలా ప్లా
రావు రమేష్ గారు ఎంత అంటే నాకు తెలిసి ఒక వన్ వీక్ బ్యాక్ ఇంక వన్ టూ డేస్ చేస్తే సినిమా అయిపోద్ది అన్నప్పుడు ఆయన ఇంట్లో కళ్ళలో నీళ్ళు తిరిగిపోయినట్టు, అయిపోయిందా ఈ క్యారెక్టర్.
ఆ రోజు మూమెంట్ అనిపించింది. డబ్బింగ్ ఇంకొన్ని రోజులు షూటింగ్ ఉంటే బాగుండు, కానీ ప్రొడ్యూసర్లు కొడతారన్నమాట అంటే
మనకి సాంగ్ ఉంది కదండి సార్, మనకి మనకి సాంగ్ ఉంది
అని అలా ఫీల్ అయ్యి ఆ మూమెంట్ షేర్ చేసుకోవాలని చేశా.
ఆయన అన్ని పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు అలా చేస్తా ఫుల్ లెంత్ ఇది మన సినిమా అన్న ఫీలింగ్ వచ్చే సినిమాలు ఫస్ట్
చేస్తుంటాం కదా,
సార్ అందులో క్యారెక్టర్ మిస్ అయినందుకు ఎక్కువ బాధపడ్డారా మేడం లైన్?
టైం కదా. అన్షు
మిస్ అయినందుకు ఇది
అంటే అంశు గారిని కూడా మిస్ అవుతున్నట్టు కొంచెం బాధ అనిపించిందా?
అన్షు
కాదండి, అంత బాధ అనిపించడానికి మేమేమి అలా ముట్టించుకొని
సార్. మీరు సిగ్గుపడ్డారు సార్, మీరు సిగ్గుపడ్డారు సార్.
ఇలాంటి క్వశ్చన్లు అడిగితే
ఆయన ఇంకా character
It's like, are you missing? Uh, because I said uh, we, uh, this movie is getting over. No?
Yeah.
I said I feel a little emotional. He said, you because you're missing Anshu. Uh, <laughs> you only ask these kind of questions always.
But it's true. I'm feeling a little bit sad also.
చూడండి ఆవిడ పాప నిజంగా
Yeah, because it's a, like an end of an era. This happens with every film. You must be used to it.
Yeah, yeah.
But for me, after twenty years, I'm coming back. This is the only film I'm working on. So it's like more, you know, the more, I feel more
Nice.
మన ఇంటర్వ్యూకి అమెరికాలో ఎక్కువ రీచ్ ఉంటుంది.
emotional, you know?
Say, that's an emotional moment. ఆవిడ చెప్తుంటే
నీకు అర్థం కాల, నువ్వు ఇప్పుడు ఇంటరప్ట్ చేయకుండా ఉంటే ఇంకో పాతిక నిమిషాలు ఆవిడ ఆపకుండా మాట్లాడేవారు, ఓకేనా?
Yeah.
ఆవిడ నిన్న పెట్టి ఛాలెంజ్ సరదాగా అందరూ కూర్చుని నేను ఇమీడియట్గా ఐడియా వచ్చి ఛాలెంజ్ అని అంశు వన్ మినిట్ ఇక్కడ మాట్లాడుకున్నా ఉంటే బెట్ అన్నా. Do have to listen to him? ఇమీడియట్గా పక్కన మూడు ఓకేనా?
<laughs>
సో ఆవిడ ఇది అసలు నేను సర్ప్రైజ్ షాక్లో ఉన్నాం మేము.
కాదు, ఈ మధ్యలో నేను అద్భుతమైన జోక్ కూడా చెప్పను. ఆయన వేసిన మామూలు కాదు, నేను అమ్మని అమ్మ కేరళలో కూర్చున్నా, దడ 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 మాట్లాడుతుంది ఆవిడ. ఆపట్ల అప్పటికే హాఫ్ అన్ అవర్ ఆగిపోయింది. ఆపట్ల పాజుల్లో ఫుల్ స్టాపుల్లో కామల్లో వాడికి కొడుతుంటే నేను అన్నాడు, ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, కరెక్ట్గా చెప్పాలి, కానీ వన్ మినిట్ అందరూ ఆలోచించి పర్ఫెక్ట్ ఆన్సరే చెప్పాలి అని ఒక క్వశ్చన్ అడిగాడు. I have an answer. నేను అడిగిందే ఒక్క నిమిషం అన్నా నువ్వు ఆపుతా.
అంటే నేను ఇలాగ ఇంటర్వ్యూకి వెళ్ళాం, వ్యాన్ ఎంటర్ అయ్యా, ప్రసన్న బాబు డైరెక్టర్ గారు ఉన్నారు, కూర్చున్నాం.
Oh.
పక్క అటు ఈ వ్యాన్ సగం సగం ఉంటుంది కదా ఇంటర్వ్యూ, అటు సైడ్ నుంచి వెళ్తూనే ఉంది వాయిస్. నేను అన్షువా అన్నాను, అంటే అయ్యో చెప్పుండాల్సింది అన్నా.
అక్కడ రూమ్లో
కాసేపు తర్వాత డోర్ నాకైంది, ఓపెన్ the door guys ఏమైనా కామెంట్ సే హలో అని. నేను డోర్ కీస్ లేవు అన్నాను, ఓకేనా? ఆవిడ దిగి వచ్చేసారు లోపలికి. తను నిఖిల్ వచ్చారు, ఇద్దరు వచ్చి కూర్చున్నారు. నిఖిల్ అంటే నిఖిల్ విజయేంద్ర సింగ్, తను వచ్చి కూర్చున్నాడు. మళ్ళీ నిఖిల్ అనుకుంటారు కనుక ఓకేనా, రే నేనెప్పుడు రా ఉన్నాను అని వచ్చారు, వచ్చి కూర్చున్నారు. మళ్ళీ ఆవిడ వెళ్తుంది. నేను ఇలా చూసి, నాకు అప్పటికే నైట్ మూడు గంటల వరకు వాయించారు ముందు రోజు నైట్, నాకు తలనొప్పి పెట్టేస్తుంది ఇటు తిరుగుతున్నాను. నాకు ఫెంటాస్టిక్ ఐడియా ఉంది, ఈ ప్రశ్నకి మీరు అందరూ సమాధానం చెప్పాలి, బట్ వన్ మినిట్ సైలెంట్గా ఆలోచించి చెప్పండి అన్నా. సైలెంట్ అనే పదం కూడా అన్నాను నేను. అబ్బే
I love talking. I don't know.
Yeah, నాకు
I,
That's why I'm saying we should speak more in the interview.
ఇందాక మధ్యలో అందరూ థియేటర్ అందరూ కలిపి నడవడం అదో థెరపీ అన్నారు కదా, థెరపీ అనగానే ఇవ్వడానికి కనెక్ట్ అవుతుంది.
I know.
<laughs> Conversation బియ్యం గింజ దగ్గర నుంచి అరేబియా సముద్రం దాకా వెళ్ళి అక్కడి నుంచి హాకీ బ్యాట్లు ఎలా తయారు చేస్తారు, ఆ వుడ్ ఎక్కడ దొరుకుద్ది, అలాంటి వుడ్ ఇంకే దేశంలో ఉంది అని వెళ్తుంది. ఒక భయంకరమైన general knowledge session. You talking about how you have exposure towards variety of topics.
అతను ఆగిపోయాడు.
Yeah.
ఇప్పుడు మనం డ్యాన్స్ గురించి మాట్లాడుకుందాం. సాంగ్లో మీరు డ్యాన్స్ వేస్తున్నారు, ఓకే, మీరు ఇరక్కొట్టేస్తున్నారు, కానీ మీరు వేసినవన్నీ ఆయన కూడా వేస్తున్నారు.
అదే సూపర్ ఫ్యాక్ట్. నేనే షాక్ అయిపోయాను సెట్కి వెళ్ళి.
అన్నగారు మీకు విషయం తెలుసా, పుష్ప టూలో కిసిక్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో అందులో మీరు వేసిన ఒక మూమెంట్ అసలు ఇది ఎంత
ఆయన వేసిన మూడు సెకండ్లు సుకుమార్ గారు నెక్స్ట్ డే తీయించారు సాంగ్. ఐదు రోజులు అయిపోయాక అది తీయండి అన్నారు, మళ్ళీ పెట్టి తీశారు బిట్టు, ఆ కేక్ తినిపించే బిట్టు కోసం. అది తెలుసా, అది డైరెక్ట్.
అది మీ,
మేము ఇప్పుడు ఏదో సాంగ్ వేసామండి, అది ఏదో మా క్యారెక్టర్ వేసినట్టు వేస్తాం, అయిపోయి అది ఎంజాయ్ చేస్తారు జనం.
కానీ ఇందులో ప్రొఫెషనల్ డాన్సర్ లాగా చేశారు మీరు ఇందులో వేసిన.
లే ఆయన ఈజీగా చేసేస్తున్నారు.
ప్రొఫెషనల్ డాన్స్
ఇది ఉన్న మా ఆయనకి హంబ్లి హంబుల్నెస్ ఓకే, అతి వినయం అని అంటారు కదా అప్పుడప్పుడు.
బాబాయ్
అది అమ్మో నాకు రాదండి సార్, ఊరుకోండి సార్ మీరు అన్నట్టు ఉంటుంది. ఆయన ఈజీగా వేసేస్తున్నారు, భలే వేస్తున్నారు,
నిజమంటే
బేసిక్గా ఒక రావు రావు
ఏమంటే డైలాగులు చెప్పి బతికాము, సడన్ గా డ్యాన్స్ చేయమంటున్నారు. అది ఎలా ఉంటుందంటే వాళ్ళు మెచ్చుకుంటున్నారు, ఎందుకంటే పర్ఫెక్షన్ కోసం కాదట, క్యారెక్టర్ డ్యాన్స్ చేస్తున్నట్టు ఉందట, అదే వాళ్ళకి బాగుందట.
ఆయన ఎంజాయ్ చేస్తున్నారు సార్.
అదే అదే అదే
మీ మీరు డైలాగ్ చెప్పడం మీరు బతికారన్నారు, బట్ మీరు డ్యాన్స్ ఎంజాయ్ చేసి చేశారు, అది కనిపిస్తుంది, చాలా అందంగా ఉంది.
అది ఎంజాయ్ అది ఎంజాయ్ చేసి ఆ చేసే వర్క్ మాత్రం ఎంజాయ్ చేస్తారు. అది బాబు కష్టంలో చేస్తే ఆడియన్ ఎంజాయ్ చేయడు, అది ఉంటుంది ఆ ప్రాబ్లం. అది వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తుంటే ఏమయ్యా నాకు రా లేదు సార్ ఇదే బాగుంది, ఆ ఒకతో కొంచెం పర్ఫెక్షన్ అయినా వాళ్ళకి నచ్చుతుందట, అంటే క్యారెక్టర్ నచ్చుతుంది,
ఆయన చేయటం, ఆయన అటెంప్ట్ చేయడంలో ఫన్ ఉంది.
అది అటెంప్ట్ చేయడంలో
అది అది కంపల్సరీ. ఈవెన్ ఈవెన్ ధమాకాలో కూడా
ధమాకాలో సెకండ్ ఫ్లోర్ వెనకాల హీరో వెనకాల నుంచి డ్యాన్స్ చేస్తే దానికి కేకలు.
మిమ్మల్ని
సడన్గా డ్యాన్స్ చేస్తున్నారండి, రెండు చేస్తే కేకలేస్తున్నారు. అది మహేష్ బాబు గారు, త్రివిక్రమ్ గారు అది బాగుందని అంటారు, ఏటా బిట్టా అన్నారు. నేను ఆ రోజు చెప్పాను మీకు ఫుల్ సాంగ్ చేయిస్తాను నాకు పిక్చర్లో. అయిపోయింది అక్కడితో మనం పాస్ అయిపోయింది. ఇప్పుడు అయిపోయింది.
మూడు ఫుల్ సాంగ్ చేశారు సార్ సినిమాలో,
రెండు రెండు సినిమా రెండు సాంగ్స్ చేశారు.
మూడోది ఉంది కదా సార్ మీకు
ఉందా ఉందా
ఉంది
డౌట్ అడిగారండి సార్, తప్పకుండా ఉంది సార్.
ఏముంది
నా సినిమా నుంచి కొంచెం బయటకు వచ్చి చిన్న అంత్యాక్షరి ఒకటి ఆడదాం. అంత్యాక్షరి ఏమో మన
అంతాక్షర ఎందుకు పాడిస్తున్నారు? నోటితో చెప్పొచ్చా?
అయ్యి బాబాయ్ అది ఎలాగే అంత
స్పెషల్ టాలెంట్ ఏం లేదు, ఓన్లీ చిరంజీవి గారి సాంగ్సే. మీరు ఒక సాంగ్ పాడండి చిరంజీవి గారిది, ఆ లాస్ట్ వచ్చే అక్షరంతో చిరంజీవి గారి సాంగే పాడాలి. మీరు కూడా ఎక్కడ ఆగిపోతుందో చూద్దాం. మీరు స్టార్ట్ చేయండి ఫస్ట్.
అక్కడ అయిపోద్ది, ముందే చెప్పేస్తున్నాను.
స్టార్ట్ చేయండి అన్న. సరదాగా ఒక్క రౌండ్ చేద్దాం అంతే, ఎక్కువ వద్దు.
ఏ తమ్ముడు అరే తమ్ముడు ఈ తికమక దిగులే ప్రేమంటే.
టే టా అన్న
కానా టప్పు టప్పు టపోరి కన్యాకుమారి, టప్పు టప్పు టపోరి నా టస్కు టమారి, కొండవీటి దొంగ మోగించు వైభవంగా సన్నాయిడోలు సమ్మేళంగా.
సార్
గా
గా సార్
ధైర్యవంతుడే ప్రసన్న బాబు. అంటే పాట చెప్పడం కాదు, ఫుల్ పాడే చూసావా?
గా గా వండర్ఫుల్. చిరంజీవి గారి సాంగ్స్ గా
వచ్చు కాబట్టి ఈజీ ఆన్సర్.
ఈజీ ఆన్సర్.
గాలో ఏదైనా చెప్పండి మీరే.
గా
గా ఏంటి చెప్పండి, చెప్తా మీకు గా తెలుసా?
నేను హెల్ప్ చేయను సార్ ఈ సినిమాలో తండ్రి కొడుకు నేను సార్.
ఆయన ఓపెనింగ్ ఏమో ఆయన తెలిసిన టేకప్ చేశారు, మాకు గా వచ్చేస్తే ఎలా తెలుసు?
నన్ను పాడమనగానే నేను అందుకే ఎక్సైట్మెంట్ ఫస్ట్ పాడేశా.
ఏదో చెప్పండి ఆయన.
ఏమయ్యా?
నేను మామూలుగా మిగతా వాళ్ళు పాడమనేవాడిని, నేను ఎందుకు ఫస్ట్ పాడా, అమ్మో తర్వాత లెటర్ వస్తే మనం దొరికేస్తామని.
తెలివి అంటే మీరే గా అన్నారు, మీరు చెప్పండి.
A N G gang gang Bajao
Gang gang oh gang gang oh right right
మళ్ళీ జీ.
gang leader.
ఇప్పుడు అంశుని అడగాలి.
రా
అంశు
మీకు ఒక్కరికే చిరంజీవి గారి సాంగ్ కాకపోయినా మీకు ఏ సాంగ్ అయినా పర్లేదు.
ఎనీ song
Beginning with ga, gu,
yeah you can sing any.
గు
రా రా
gunde,
గుండెల్లో ఆహా యా యా
గుండెల్లో మీ సాంగ్ పాడండి.
ra, ga, gu, uh, గుండెలో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది, పెదవుల్లో ఏమోనం నీ పేరే తెలుస్తుంది.
సారం చూస్తూ పాడండి మా కోసం.
నైస్.
ఇది కూడా ఛాలెంజ్.
చిన్న రౌండే, ఈజీ. ఇది గిబ్బరీష్ ఇంగ్లీష్ అని తెలుసు కదా మీకు, ఒక లాంగ్వేజ్ అది.
రొమాంటిక్ రొమాంటిక్ సీనా?
నేను చూపిస్తానండి, అప్పుడే మీరు ఇంత తాడుగా చూసారు అందరూ.
ఓకే,
అనా నేను చూపిస్తాను, మీరు ఈజీగా గెస్ చేసేస్తారు, ఓకేనా?
మందానికి ఆటో
ఇది వేరే లాంగ్వేజ్లో ఉంటుంది, గిబ్బరీష్ లాంగ్వేజ్ అని. కానీ మీరు మన లాంగ్వేజ్లో, మన ఇంగ్లీష్ లాంగ్వేజ్లో చెప్పడమే ఆ పదం ఏంటి అనేది, ఓకేనా? ఫస్ట్ చూసేసారు, ఫస్ట్ మీకే
కిందది కనపడుతుంది.
అది ఒకసారి చదవండి,
Single free, single free free, single live free,
ఒక్కసారి చదవండి. మనం
single life sir.
single Life.
single life. దీనికి అన్నీ ఈజీగా ఉన్నాయి.
నాకు సింగిల్ లైఫ్ అంటే ఏమవుద్ది అని నాకు.
Next
Shivasri
She wore a three. She wore a three?
Shivaratri Hara Hara Mahadeva Shambho.
Shivaratri మన సినిమా release.
She ఓ త్రీయా?
Yes.
నువ్వు శివాశ్రీకళ
<laughs> Shivaratri.
అది ఇలా తిరిగింది అంతే.
శివరాత్రి
మీకన్నా
నాకు అనిపించట్లా.
ఏంటిది?
అలా పెట్టండి అటు.
ఫిబ్రవరి sixth
February
అది ఏంటిది అంత లెంత్?
లిస్టా?
నా మాకు మాత్రం లెంత్ ఎక్కువ.
మొత్తం పారాగ్రాఫ్ రాశారండి.
ఎస్కే
Feb.
One second, February twenty sixth
అసలైన విషయమే మర్చిపోతున్నారు మీరు.
February
twenty six
February twenty sixth
release
Oh.
S K
February okay February twenty sixth
మీకు మీకు పర్ఫెక్ట్గా మీకు మీరు చూసింది వచ్చింది, మీకు ఇంకోటి ఇస్తారు.
romantic scene, romantic scene చూసాయా?
మీరు ఇది కొంచెం ముందే చూశారు కాబట్టి
చూసారు ఈయన. ఓకే,
పేపర్ లీక్ అయిందండి.
అయినా మరీ టఫ్ ఏం కాదు సార్, మాదే కొంచెం ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ అనేది మరీ బ్రేక్ డౌన్.
అసలు ఇది ఏ లాంగ్వేజ్ నాకే అర్థం కావట్లే.
ఇటు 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 అటు తిప్పు, పేజీ తిప్పు, Back side.
కరెక్ట్ సైడే చూపిస్తున్నారా మీరు?
అది ఎవరన్నా చెప్తారు.
మజాకా స్పెల్లింగ్ అదేగా పోయేదే ఉంది.
ఇది మామూలుగానే ఉంది. ఇంకోటి కూడా అందరూ ఎవరు చెప్పినా ఓకే
ఏంటి అంతే.
రీతు వర్మ
చెప్పేశారా? ఆహా, నీకు అర్థమైపోయాక ఈజీ అవుద్ది వ్యవహారం.
పిల్లలరా మీరు.
ఇది ఫస్టే కొంచెం కష్టంగా ఉంటుంది.
వాళ్ళ centre Valentine
Valentine's Day,
Valentine,
Valentine's Day.
Correct.
Valentine spelling తప్పు రాశారు,
bachelors anthem
Bachelor's anthem song, anthem.
ఆవిడే చెప్పేశారు.
ఇప్పుడు మన మజాకా సినిమా ఏంటి ఆడియన్స్కి ఇంట్రెస్ట్?
సి కామెడీని దాటి థియేటర్లో ఒక నాలుగు వందల మంది కలిసి నవ్వితే మనకు ఆనందం ఉంటుంది కదా, ఆ ఆనందాన్ని ఈ సినిమా అందిస్తుంది.
త్రినాథరావు గారి తరపున కూడా మీరే మాట్లాడుతూ విషయం చెప్పండి.
కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. అంటే నాకు తెలిసి లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో థియేటర్లో ఇంత నవ్వుకున్న సినిమా లేదేమో అనే అంత ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాలో ఉందని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. అక్కడ ఆ పోర్షన్ బాగుంది, ఈ పోర్షన్ బాగుంది, ఇలా ఉంటున్నాయి ఇవాళ రివ్యూస్ అన్ని. బట్ స్టార్ట్ టు ఎండ్ వచ్చిన దగ్గర నుంచి టైమర్ ఆన్ చేస్తే సినిమా ఎండ్ అయ్యేంత వరకు కంటిన్యూస్ లాఫ్స్ లాఫ్టర్స్ ఉండే సినిమా ఇదే అవుతుంది నాకు తెలిసి శివరాత్రికి.
మీరు చెప్పాలి ఇప్పుడు ఓవర్ ఆడియన్స్కి.
ఇందాక ఇద్దరు చెప్పిన దాంతో ఏంటంటే నవ్వు ఉంటుంది ఎవ్రీ సీను, కానీ దానికి ఒక కారణం. ఈ నవ్వు అంతటికి ఒక అద్భుతమైన పాయింట్. ఫ్యామిలీ అందరిని అలా లాక్ చేయడానికి ఆ నవ్వుకు ఒక కారణం ఉండాలి, తినే నవ్వుకుంటే కాదుగా. అది చాలా గొప్ప పాయింట్. మా ఇద్దరు తండ్రి కొడుకుల మ్యాటరు వీళ్ళందరికీ కారణం. అందులో ఇమోషన్ ఉంటుంది. ఆ ఇమోషన్ ఎక్కడ టచ్ చేయాలో టచ్ చేసి వెళ్ళిపోద్ది. నవ్వు మాత్రం నవ్వనే కాదు, ఎవ్రీ సీను నాకు అనిపించింది డబ్బింగ్ చెప్తే ఆపుకోలేరేమో, నవ్వు ఆపుకోనేలాగా ఉండదు.
రాజ్ కుమార్ గారు,
అవును
అంటే నవ్వుతూ ఉంటారు, అందులో కనెక్ట్ అయి ఉంటారు. అది వెళ్ళిపోయినా కూడా ఆ సీన్స్ మళ్ళీ మళ్ళీ రిపిటేషన్లో చూసేలాంటి సీన్స్.
మనం ఏ విషయం మీద అయితే నవ్వేమో అదే విషయం మీద ఏడిస్తే ఆ సినిమా చాలా గొప్ప సినిమా అవుతుంది.
నా
అవును. అనుషు గారు, after a gap Anshu is back.
Back, I'm back. So, no gaps now, by the grace of God.
ఇక్కడి నుంచి no gap. yeah
Um, I'm so confident about this film that it's brought me from the other side of the world back to India. So it's, it, you know, I, I'm very confident. I really, really believe this film will be loved by so many people. The families can come and watch the movie together, children, elderly, friends, all your bachelor friends. Everybody will enjoy this film. And um, I, I, I'm very sure people will watch it, not just once, a few times.
చెప్పాలన్నా మేము డబ్బింగ్ చెప్తున్నప్పుడు డబ్బింగ్ ఇంజనీర్ డబ్బింగ్ గురించి అన్నాడు కాబట్టి డబ్బింగ్ ఇంజనీరు ఆ ఎమోషన్ సీన్ చూసి ఇంటికి వెళ్ళి ఆ రోజు వాళ్ళ మదర్తో మాట్లాడి, అమ్మాయి ఇవాళ సినిమా చెప్పిస్తున్నాను, బాగా అనిపించింది నాకు, నీతో మాట్లాడాలనిపించింది నాకు అని వాళ్ళ మదర్తో కూర్చుని మాట్లాడాడంట ఆ రోజు నైట్.
వాళ్ళ డబ్బింగ్ ఇంజనీర్ అంటే ఈవిడతో ఒక ఇమోషనల్ సీన్ స్పెల్ బౌండ్ అయిపోయింది. ఏమో షాక్
నా సినిమాలో ఫేవరెట్ సీను మీది,
Yeah, I
ఇంజనీర్గా
సినిమాలో నాకు ఫేవరెట్ సీన్ మీది రీతు తీసింది.
అదే.
పటేల్,
Okay,
ఏ సీనో చెప్పేది ఏంటో చెప్పేది
అదే పటేల్ సీన్ అంతే దాని పేరు.
okay super scene, బాగా ఎమోషనల్.
అది నాకు సినిమాలోనే మోస్ట్. అండ్ మీ ఇద్దరు పర్ఫార్మెన్సెస్లో కూడా టాప్ నాచ్ సార్. అంటే సింగిల్ షాట్ అది, ఇద్దరికిద్దరు టైమింగ్లు ఇంటోన్ సూపర్గా చేశారు.
మన టీజర్లో కూడా వచ్చింది అనుకుంటా సార్, నిచ్చెన వేసుకుని ఒక బిట్టేదో టీజర్, దానికోసం వెయిటింగ్ నేను థియేటర్లో రెస్పాన్స్ కోసం.
కామెడీ ఒక్క బిట్ కూడా ఉండదు ఆ సినిమా. నిచ్చెన గారు
వీడిదొక వీడిదొక ప్రేమ విజృంభణ.
థియేటర్లో బేసిక్గా ఆడియన్స్ అసలు మజాకా సినిమా మీరు ఫస్ట్ షాట్ నుంచి లాస్ట్ షాట్ వరకు ఆ బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా సందీప్ కిషన్ గారు, రావు రమేష్ గారి కాంబినేషను, వాళ్ళిద్దరూ ఫస్ట్ టైం ఇంత లీడ్ తీసుకొని full out and out entertain చేయడం. అలాగే ప్రసన్న కుమార్ బెజవాడ అన్న కానీ నక్కిన త్రినాథరావు గారు, వీరిద్దరు కాంబినేషన్ మీ అందరికీ తెలుసు. ఈసారి ఆ కాంబినేషను, ఆ ఎంటర్టైన్మెంట్లో వాళ్ళు చేసే ప్యూర్ అంటే ఇంకా ఇప్పటిదాకా చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు, ఈ సినిమాలో వచ్చే ఎంటర్టైన్మెంట్ ఒక ఎత్తు. మీరు నాకు తెలిసి ఆ తర్వాత ఈ ఫిబ్రవరి తర్వాత నుంచి ఎగ్జామ్స్, ఆ తర్వాత ఐపీఎల్ ఇవన్నీ ఉంటాయి. ఆ రెండింటికి ముందు మీరు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చూడాలనుకుంటే ఈ శివరాత్రి రోజు ఫ్యామిలీ అందరితో కలిసి మా మజాకా సినిమాకి వెళ్ళండి. డెఫినెట్గా మీరు పెట్టే టికెట్కి పర్ఫెక్ట్ న్యాయం జరిగింది. Thank you so much.